Praise the Lord. ఇప్పుడు మీకు ఒక చిన్న సంఘటన, మా ఫ్యామిలీలో, మా కుటుంబంలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తానండి. ఇదే సంఘటన, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి పరిస్థితులు మీరు కూడా ఎదుర్కొని ఉండొచ్చు. కాబట్టి ఆ సందర్భాల్లో, అలాంటి సమయాల్లో, అలాంటి పరిస్థితులు దేవుని సహాయం ఎలా వచ్చింది అనేది చెప్తాను. కొంచెం జాగ్రత్తగా వినండి. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా పరిస్థితి ఏందనేది మేము చెప్పాం కదండి. గుడిసె ఉండేది. ఆ గుడిసెలో సరిగ్గా ఇల్లు ఉండేది కాదు. ఆ గుడిసెలోనే సగం గోడ పడిపోయి వర్షానికి ఒక పక్క పందులు వస్తా, వర్షం పడిందంటే కారుతా ఉండేది, అది కూడా కారిద్ది, ఆ గుడిసె కూడా కారిద్ది, అది కూడా మంచిగా ఉండేది కాదు. కనీసం కప్పు పైన తాటాకులు వేసుకునే స్తోమత కూడా ఉండేది కాదు మేము చిన్నపిల్లలప్పుడు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు కాస్త కొద్దో గొప్ప పనులు దొరుకుతున్నాయి కదా. చిన్నదైనా పెద్దదైనా ఉద్యోగాలు లేకపోతే పను ఎక్కడో చోట దొరుకుతున్నాయి. ఇప్పుడు మనం చిన్నపిల్లలప్పుడు, ఇప్పుడు ముప్పై థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఎలా ఉండేది, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేదో మనకు తెలుసు కదా. పను సంతానం, పిల్లలు ఎక్కువ, జనం ఎక్కువ, పనులు తక్కువ, అట్లా ఉండేది కదా పొజిషన్. అయితే ఆ పరిస్థితుల్లో అట్లానే ఏదో ఒక పని, ఇప్పుడు నాన్న అయితేనేమో సెక్యూరిటీకి వెళ్ళేవాడు, అమ్మ అయితేనేమో టొబాకో పొగా కంపెనీలో గ్రేడింగ్కి వెళ్ళేది. అట్లా చేస్తా అట్లానే ఎట్లా ఒకటో నెట్టుకొస్తున్నారు ముగ్గురం పిల్లలం. ఇల్లు ఉందంటే స్థలం ఉంది కానీ ఇల్లు లేదు, ఇల్లు కట్టుకునే స్తోమత లేదు. అయితే ఈ డ్వాక్రా గ్రూపులు ఉంటాయి కదండి, డ్వాక్రా గ్రూపుల్లో కాస్త పది మంది కలిసి ఒక గ్రూపు లాగా ఏర్పడి గవర్నమెంట్ బ్యాంక్ ద్వారా లోన్ తీసుకొని అవి ఇంటికి వాడుకొని నెలకి ఇంత అని కడతా ఉంటారు. అది కాస్త హెల్ప్గా ఉండేది. ఎందుకంటే నెల నెలకి ఓ పదివేలు, ఓ పన్నెండు వేలు, పదిహేను వేలు అయితే కట్టలేని పరిస్థితి. అదే డ్వాక్రా అయితే వాళ్ళు ఒక ఇరవై వేలు లోన్ ఇచ్చారంటే నెలకి ఒక వందో, నెలకి రెండు వందలు అప్పుడు అప్పట్లో అలా కట్టేస్తే తీరిపోయేది. అయితే మేము మా అమ్మ డ్వాక్రాలో లేదు, ఒక ఒకసారి ఉందాము, ఎందుకంటే ఇప్పుడు మనం పనులు సరిగా దొరకట్లేదు. అదే డ్వాక్రాలో అయితే ఒకేసారి డబ్బులు తీసుకోవచ్చు, తీసుకుంటే దేనికో దానికి వాడుకోవచ్చు, నెలకి ఇంతే కాబట్టి ఎట్టొకటి కట్టొచ్చులే అనుకుని డ్వాక్రాలో ఉందామని వెళ్ళి వాళ్ళని అడిగిందంట, ఆంటీ వాళ్ళని. అడిగితే ఆ గ్రూపులో తొమ్మిది మంది ఉన్నారు. ఆ తొమ్మిది మంది గ్రూపుగా ఏర్పడదాము, ఇంకొకళ్ళు కావాలి, ఆ ఒక్కళ్ళు ఎవరనేది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎవరిని తీసుకుందాము, ఎవరైతే కరెక్ట్గా కడతారు, ఎవరైతే కట్టగలరు, ఆ ఆ స్తోమతను బట్టి వాళ్ళని తీసుకుంటారు. అయితే మా అమ్మ మా నాన్న మమ్మల్ని పంపించాడు, ఎల్లు వెళ్ళి మనం కూడా ఉంటామని చెప్పు, నెలకి తక్కువే కదా కట్టేది, అప్పుడు మనకి వీటికి ఇప్పుడు ఈ డబ్బులు ఉన్నాయంటే పిల్లలకు ఫీజులు లేకపోతే ఇంకా వేరే వేరే దేనికైనా మనం వాడుకొని నెలకి ఇంతనే ఎట్టొకటి కడదాంలే, ముందైతే డ్వాక్రా గ్రూప్లో ఉండు అని పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ ఎనిమిది మంది ఓకే అన్నారండి. ఒక్క అక్క మాత్రం ఓకే అది వద్దంత అసలు. మళ్ళీ ఆమె ప్రతి వారం చర్చికి వెళ్ళిద్ది, ఉపవాస ప్రార్థన ఉండిద్ది శుక్రవారం, మళ్ళీ ఆల్ నైట్ ప్రేయర్లని చేస్తారు. స్త్రీల కూడికలో ఫస్ట్ ఫస్ట్ అక్కే ఉండిద్ది. ఏమన్నా మీటింగ్స్ ఏమన్నా ఏర్పాటు చేసినా ఆ అరేంజ్మెంట్స్ అక్కే చూసుకునిద్ది. అందరినీ సంఘస్థులందరినీ కలిపి సంఘస్థులతో మాట్లాడి తీసుకెళ్తా ఉండిద్ది. అలాంటి ఆమె ఇక్కడికి వచ్చేసరికి ఒప్పుకోలేదు, ఇక అసలు రివర్స్ అయిపోయింది. పలానా ఆంటీ మనతో పాటు మన గ్రూపులో ఉంటే నేనుండను, నేను డ్రాప్ అయిపోతా అని ఇంటికి వెళ్ళిపోయిందంట. అదేందమ్మా ఆ అమ్మాయి, ఇక మామూలుగా మనం ఎలా అనుకుంటారు, మన ఇంటి దగ్గర వాళ్ళు అంతే అనుకుంటారు కదా. కాదు, అదేంది ఆ పొద్దుగోకులు ప్రార్థన చేసిద్ది, ఆదివారం వస్తే పొద్దున్నే అసలు ఫస్ట్ ఫస్ట్ చర్చిలో ఆమె కనిపించిద్ది, ఎక్కడ కూడికంటే అక్కడ ఫస్ట్ ఫస్ట్ ఆమె ఉండిద్ది, అసలు ఏంది అట్లా మాట్లాడుతుంది, వెళ్ళిపోయింది ఏంది ఇంటికి అని చెప్పినట్టు అందరికీ అసలు అర్థం కాల కాసేపు. ఇక అందరూ ఆలోచిస్తున్నారు. ఆంటీ మా అమ్మతో చెప్పారంట, ఆంటీ మరి ఆమె లీడరు, ఆమె లీడరు, ఆ అక్క లీడర్, అదిగాక మా ఇంటి పక్కనే ఉండిద్ది, గ్రూప్ లీడర్ ఆమె, కాస్త చదువుకున్నది, కొంచెం జ్ఞానం గల్లది, ఏదన్నా బ్యాంకులో వాళ్ళతో మాట్లాడాలన్నా ఆమె మాట్లాడిద్ది, మీరుంటానంటే ఆమె ఉండనంటుంది. ఆంటీ ఏమనుకోవద్దు, మిమ్మల్ని మాత్రం గ్రూప్లో పెట్టుకోలేమంటే ఏమనుకోకండి అని వాళ్ళు సర్ది చెప్పి మళ్ళీ వాళ్ళు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు కాదండి, మామూలు వాళ్ళు పనులకి వెళ్ళేవాళ్ళు. ఈ అక్క కూడా పనికి వెళ్ళిద్ది, కానీ ఫస్ట్ ప్రార్థనకే ఇంపార్టెన్స్ ఇచ్చిద్ది, ఫస్ట్ చర్చికే ప్రిఫరెన్స్ ఇచ్చిద్ది. ఎవరు ఎవరైతే మమ్మల్ని డ్వాక్రాలో వద్దందో ఆ అక్క ఫస్ట్ అమ్మ మరి నీకు పని కావాలా చర్చి కావాలంటే ఫస్ట్ చర్చే కావాలనిద్ది. అలాంటి ఆమె ఈ విషయం దగ్గరకు వచ్చేసరికి వద్దంటే వద్దు, ఎందుకంటే ఆమె కట్టలేదు. అది కరెక్టే, ఎందుకంటే మా పరిస్థితి చూస్తేనే అర్థమవుతుంది, ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది కదా మేము కట్టగలమో కట్టలేమో. కానీ కడ కట్టగలం, ఎందుకంటే తండ్రి కృప ఉండిద్ది. ఏదో ఒక పనికి వెళ్తా ఉంటాం, నెలకు వంద రూపాయలంటే కట్టగలం, ఒక ఐదు ఆరు వేలు అయితే కట్టలేం, కానీ వంద రూపాయలంటే తక్కువే కదా, కట్టగలం. అందుకని వెళ్ళినా కూడా ఆమె వెళ్ళిపోయింది ఇంటికి అసలు. పోనీ ఆగి ఆంటీ ఇట్లా ఉంది మీ పరిస్థితి, మరి ఇట్లా అయితే ఎట్లా, రేపు కట్టకపోతే మనకే పేరు వచ్చింది, బ్యాడ్ పేరు బ్యాడ్ నేమ్ వచ్చింది, ఇంకోసారి మళ్ళీ మన గ్రూపుకు లోన్ ఇవ్వరు కదా అని మాట్లాడి ప్రేమగా చెప్పి చెప్పొచ్చు. అలా కాదండి, వెళ్ళిపోయింది. పలానా ఆంటీ ఉంటే ఆమెను తీసుకుంటే మాత్రం నేను లీడర్గా ఉండను, గ్రూప్లో కూడా ఉండను, ఇక మీ ఇష్టం, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని వెళ్ళిపోయింది. ఇక మా అమ్మ ఇంటికి వచ్చేసిందంట. ఇంటికి వచ్చేస్తే అడిగాడు మా నాన్న, ఏంది ఏమైంది అంటే, అందరూ ఒప్పుకున్నారయ్యా, కానీ అమ్మాయి మన ఇంటి పక్కన అమ్మాయి వద్దంటుంది.
పలానా ఆంటీ డ్వాక్రా మన గ్రూప్లో ఉంటే మాత్రం నేను ఉండను అని వెళ్ళిపోయింది ఇంటికి అని చెప్పింది. అసలు ఎంత బాధేసిద్దండి ఆ పరిస్థితిలో. పోనీ బయట వాళ్ళు ఎవరన్నంటే, అన్యులు ఎవరన్నంటే, ఎవరన్నా దేవుని గురించి తెలియని వాళ్ళంటే ఆ మాట ఓకే, వాళ్ళకి తెలియదు కాబట్టి అనుకోవచ్చు. అసలు అంత భక్తిగా ఉన్న ఆ అక్క అనేసరికి చాలా బాధపడ్డారు మమ్మోళ్ళు, చాలా ఫీల్ అయ్యారు. ఇప్పుడు కూడా చెప్తారు ఆ మాట. ఎందుకంటే బాధపడ్డప్పుడు తండ్రి సహాయం ఎలా చేశాడనేది గుర్తుపెట్టుకున్నాడు మా నాన్న. ఇప్పుడు ఆయనకి అరవై సంవత్సరాల పైనే ఉంటాయి. ఇప్పుడు కూడా గుర్తు చేసుకొని చెప్తా ఉంటాడు. అదే తండ్రికి కావాల్సింది కదా. సరేలే సరేలమ్మా, మరి మన పరిస్థితి బాగాలేదు, వాళ్ళకి డౌట్ వచ్చింది, కడతామో కట్టలేమో చూస్తున్నారు కదా, సర్లే పోనీ ఈసారి ఎవరన్నా ఉంటే అప్పుడు ఉందులే అని చెప్పినని ఇక వదిలేశాడు. ఇక డ్వాక్రాలో లేము. తర్వాత కొన్నాళ్ళకు ఐదారు సంవత్సరాల తర్వాత దేవుడు చూస్తే వదిలిపెట్టడు కండి. మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి, అదేంటమ్మాయి ఇప్పుడు వాళ్ళందరూ సైలెంట్గా ఉంటే మా నీకేనే ఒక్కదానికి నీకు ఇబ్బంది అయిందా, ఏ మేము కట్టగలం కదా అని మళ్ళీ మేము వెళ్ళి గొడవ ఆడతాం కానీ మా అమ్మ కానీ మా నాన్న కానీ మేము కానీ గొడవలకు వెళ్ళమండి అసలు. అసలు అలా పెంచలేదు నాన్న, తండ్రి కృప అది, మా గొప్పతనం కాదు. గొడవలకు వెళ్ళడం ఇక ఇక అంతే ఆపేశారు, ఇంకా సైలెంట్ అయిపోయారు. సరే పోనీలే, మన పరిస్థితి బాగాలేదు కదా, అదే కదా మనకు కావాల్సింది, సరే పోనీ సర్లే అనుకోని, సర్లే నా నేను చేయకపోయినా ఆ పని చేశాను అంటారు కదా, సరే పోనీ అనుకోని ఏదో ఒక రోజు వాళ్ళే తెలుసుకుంటారులే అని వదిలేయడమే కదా తండ్రికి కావాల్సింది మన యేసయ్యకి. అలా వదిలే వదిలేసే మనసు తండ్రి ఇచ్చాడు. ఇక అట్లా వదిలేసిన తర్వాత ఐదారు సంవత్సరాల తర్వాత ఏ అక్కయితే పలానా వాళ్ళు గ్రూప్లో ఉంటాయి నేను ఒప్పుకోను అని ఇంటికి వెళ్ళిపోయిందో ఆమె డబ్బులు అవసరమయ్యి మళ్ళీ మా దగ్గరికే వచ్చింది. అమ్మనే అడిగిద్ది, ఆంటీ కొంచెం ఒక మూడు వందలు ఉంటే ఇస్తారా, పోనీ ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఇస్తారా, ఒక రెండు వేలు ఉంటే ఇస్తారా, వెంటనే ఒక రెండు రోజుల్లోనే ఇచ్చేస్తాను, అక్కడ కట్టాలా ఆంటీ అర్జెంట్ వాళ్ళు వచ్చి కూర్చున్నారు, వాళ్ళు ఉంటారు కదా వారాలు వాళ్ళు ఉంటారు కదా ఫైనాన్స్ వాళ్ళు వచ్చి కూర్చున్నారా అంటే కొంచెం ఏమనుకోకుండా ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఇవ్వరా అంటే ఇస్తానమ్మా ఇదిగో ఇస్తాను తీసుకో అని చెప్పినండి. చాలాసార్లు ఇచ్చానండి, ఇచ్చారు. మా అంటే అమ్మ వాళ్ళ ద్వారా తండ్రి ఇచ్చే మనసు ఇచ్చాడు. మా నాన్న చెప్పాడంట, ఆ అమ్మాయి ఎప్పుడొచ్చి అడిగినా ఎంత అడిగినా మన దగ్గర ఉంటే, ఒకవేళ అంత లేవమ్మా ఇదిగో ఇంతే ఉన్నాయంటే ఎంతుంటే అంత, ఆ అమ్మాయి అడిగితే మాత్రం ఇచ్చేయి అని ఒకటే మాట చెప్పాడు మా నాన్న. ఇక అక్క ఎప్పుడొచ్చి అడిగినా కూడా ఆంటీ ఇట్లా వాళ్ళు వచ్చి చుట్టాలు వచ్చున్నారా ఆంటీ, వాళ్ళకి ఏమైనా తేవడానికి కూడా డబ్బులు అందుబాటులో లేవంటే ఇచ్చింది మా అమ్మ.
అంటే ఇప్పుడు మన పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంది, రేపొద్దున ఎలా ఉండిద్దో మనకు తెలుసా? తెలియదు కదా. కాకపోతే ఏంటంటే ఒక క్రైస్తవులుగా, క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళకి తగినంత సహాయం చేయాలే గాని తక్కువ చేసి చులకన చేసి మాట్లాడకూడదు కదా. ఎందుకంటే ఆ మాటలు వాళ్ళు కాదు, వాళ్ళ తండ్రి. మనం ఎవరికైతే ప్రార్థన చేస్తున్నామో ఆ తండ్రి వింటాడు, డైరెక్ట్గా అక్కడికే వెళ్తాయి. ఎందుకంటే బయట వాళ్ళైతే పట్టించుకోడు. ప్రార్థనకు వస్తా కూడా, చర్చికి వస్తా కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టే మనసు మనకుంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఎవరైతే ఏ అక్క అయితే మనల్ని గ్రూప్లోకి వద్దందో మమ్మల్ని, అదే అక్కకి మాతో సహాయం చేపించాడు తండ్రి చాలాసార్లు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వచ్చింది, ఆంటీ అంకు బాబాయ్ ఒక రెండు వేలు ఉంటే ఇస్తారా, నేను మళ్ళీ ఇస్తాననింది. తీసుకోమ్మా, ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తారు, లేకపోతే అయ్యో లేవమ్మా ఇదిగో ఒక ఐదు వందలు ఉన్నాయి మిగతా ఏమన్నా అడుగని చెప్పనని ఎంత ఉంటే అంత ఇచ్చేస్తాడు. ఆ అమ్మాయి ఎప్పుడొచ్చి అడిగినా నువ్వు ఇచ్చేసే డబ్బులు అని మా నాన్న చెప్పాడంట. అసలు మామూలుగా అయితే ఏమంటామండి, ఆ రోజు గ్రూప్లో ఉంటామంటే అందరూ సైలెంట్గా ఉంటే ఈ అమ్మాయి వెళ్ళిపోయింది కదా, అలాంటి అమ్మాయికి మనం ఎందుకు ఇవ్వాలి, ఎంత తక్కువ చేసి మాట్లాడింది, నలుగురిలో ఎంత అవమానించింది అని ఇవ్వకుండా ఉండాలి. కానీ తండ్రిది ఆ మనసు కాదు కదా, అది దేవుడిచ్చిన మనసు కదా, మన యేసయ్య మనసు అది. ఇప్పుడు కూడా ఆ అక్క కావాలంటే ఖచ్చితంగా ఎంతుంటే అంత సహాయం చేసే పరిస్థితిలోకి తండ్రి తీసుకొచ్చాడు, ఆ స్థితికి తెచ్చాడు, అంటే అంత హెచ్చించాడు. ఎందువల్లంటే తగ్గించుకున్నాం, తగ్గించుకునే మనసు కూడా ఆయనే ఇస్తాడు. ఏం మాట్లాడకుండా కాస్త మనసు బాధ కలిగిద్ది. అప్పుడు మేము చిన్నపిల్లలం కాబట్టి అంత బాధ అనిపించదు. అమ్మోళ్ళు బాధపడి ఉంటారు, చాలా బాధపడి ఉంటారు. అయినా సరే వెళ్ళి గొడవలు ఆడటం, మళ్ళీ మనకు ఎప్పుడు మనం కూడా కొంతమంది మామూలుగా అంటూ ఉంటారు, ఇప్పుడు నీకుంది కాబట్టి భలే ఇది చేస్తున్నావే, రేపు మాకు వచ్చింది అదే పరిస్థితి, మా దగ్గరకు వస్తావు కదా అప్పుడు చెబుతా నీ పని అంటాం జనరల్గా. అలాంటి మాటలు మన నోటికి రానివ్వద్దు. ఎందుకంటే ఆ మనసు మన ఏసయ్యది కాదు. ఒకవేళ వాళ్ళు ఒకప్పుడు మనకి అన్యాయం చేసినా, మనల్ని ద్వేషించినా, మన పరిస్థితిని చూసి మనల్ని హేళనగా చేసినా, చులకనగా చేసినా, తర్వాత మన పరిస్థితి బాగుండిద్ది. ఎందుకంటే మనం తగ్గించుకుంటే తర్వాత తండ్రి మనల్ని హెచ్చిస్తాడు. తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చిస్తానన్నాడు కదా తండ్రి. తగ్గించుకున్నాము, హెచ్చించాడు. తర్వాత ఖచ్చితంగా వాళ్లే వస్తారు మన దగ్గరికి సహాయానికి. అప్పుడు ఆ అన్న మాటలన్నీ పక్కన పెట్టేసి మీ వంతు సహాయం చేయగలిగినంత సహాయం చెయ్యండి. అదే దేవునికి ఇష్టమండి. అలా చేయబట్టే ఇప్పుడు మేము ఒక మంచి పరిస్థితి, ఒక మంచి స్థితి ఇచ్చాడు తండ్రి.
మళ్ళీ మంచి స్థితి అంటే పెద్ద పెద్ద విల్లాసో లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగులో కట్టక్కర్లేదండి. ఉన్నదాంతోనే తృప్తి పడి, ఉన్న దాంట్లోనే సర్దుకొని సంతోషంగా మన చేతి కష్టార్జితాన్ని మనం అనుభవించేలా చేస్తే ఇక అంతకన్నా మనకేం కావాలండి? మనకి కోట్లు కావాలా, లక్షలు కావాలా, కోట్లు కావాలా? అవసరం లేదు కదా. మన చేతి కష్టార్జితాన్ని మనం తినేలా ఉంటే చాలు, అంతకన్నా మనకు ఎక్కువ వద్దు కదా. ఇక అంతకు మించి ఏమైనా ఉందంటే ఖచ్చితంగా అవన్నీ నష్టమే కానీ మనకు లాభం అయితే కాదు. అదే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా సరే చర్చికి వెళ్ళే వాళ్ళు క్రైస్తవులంటే కనికరం కలిగి ఉండాలి, క్రైస్తవులంటే ప్రేమ కలిగి ఉండాలి కదా, క్రైస్తవులంటే జాలి కలిగి ఉండాలి. ఒక ఓదార్పు అనేది మనల్ని చూస్తే ఒక ఎదుటి మనిషికి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి అనే అనేది మన ఫేస్లో ఎదుటి వాళ్ళకి కనపడాలి. అంటే ఒక దయ, ఒక దీనత్వం అనేది మన ఫేస్లో ఉంటే, ఇదిగో పలానా వాళ్ళు మనకల్ని జాలిగా చూస్తుంది అంటే మన పరిస్థితి వాళ్ళకి చెప్పుకుంటే నాకు కాస్త తృప్తిగా ఉంటుందని వాళ్ళంతట వాళ్ళు వచ్చి మనకి వాళ్ళ సమస్యలు చెప్పుకునే ఆ ఫేస్, ఆ ఫీలింగ్ అనేది మనలో కనపడాలండి. అంతేగాని ఏదో మనం ఏదో సంపాదించుకున్నట్టు, ఏదో సాధించినట్టు ఒక ఫేస్ ఒకలాంటి గర్వంగా అహంకారంగా పెట్టుకుంటే అది మనకే నష్టం కదా. దీనత్వం కలిగి ఉండాలి. దీనులైన వారు ధన్యులు కదా. దీనత్వమే తండ్రి కోరుకుంటాడు, తగ్గింపే కోరుకుంటాడు. బహుగా ఎవరైతే తగ్గించుకున్నారో, చాలా మంది బైబిల్లో భక్తులు బహుగా తగ్గించుకున్నారు. అసలు ఎంత బహుగా తగ్గించుకున్నారని చాలా మంది జీవితాల్లో చాలా మంది విషయాల్లో మనం చూస్తాం, చదువుకుంటానే ఉంటాం. ఎంత తగ్గించుకున్నారంటే, బహుగా అంటే ఇక ఎంత తగ్గించుకుని ఉంటారు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎవరన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నా కూడా తగ్గించుకోండి, ఫస్ట్ తగ్గించుకోండి. తగ్గింపే కావాలి. తగ్గించుకుంటేనే మనం హెచ్చించబడతాం. రేపు వాళ్ళకన్నా డబలు ఉన్నత స్థితిలో ఉండాలంటే ఇప్పుడు తగ్గించుకోవాలి. రేపు ఆ స్థితిలోకి వెళ్ళిన తర్వాత కూడా మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ పరిస్థితి మనం అస్సలు మర్చిపోకూడదు. ఆ పలానా టైంలో నేను ఆ వయసులో ఉన్నప్పుడు మా పరిస్థితి అలా ఉండేది, ఇప్పుడు నేను ఎలా చెప్తున్నాను అలా ఒకసారి అన్నీ రివైండ్ చేసుకోండి. మన లైఫ్లో జరిగిన రివైండ్ చేసుకుంటేనే తండ్రికి ఎక్కువ దగ్గర అవ్వగలం. ఆ పరిస్థితి నుంచి నన్ను మమ్మల్ని ఈ స్థితిలోకి తీసుకొచ్చాడు తండ్రి. అప్పుడు చాలా మంది ఇట్లా అవమానించారు, కానీ వాళ్ళందరికన్నా నన్ను హెచ్చించి ఈ స్థితిలో తెచ్చాడు. ఎంత ప్రేమ నా తండ్రికి అనే మనసు తండ్రి ఇస్తాడు. కాబట్టి అలాంటి మనసు మీరందరూ కలిగి ఉండండి. ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలా, ఎదుటి వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళని చులకనగా చేసేలా, చులకనగా మాట్లాడేలా ఇప్పుడు ఒక ఆఫీసులో చేసేటప్పుడు ఒకళ్ళు యాక్టివ్గా ఉంటారు, ఒకళ్ళు డల్గా ఉండొచ్చు. అంత మాత్రాన అందరిలో పట్టుకొని వాళ్ళని అవమానించడం, ఇక మీరు వేస్ట్ అని మాట్లాడడం అది అస్సలు వద్దండి. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎంత కష్టపడ్డా అదంతా వేస్టే. దేవునికి ఇష్టమైనట్టు మనం నడుచుకుంటేనే మనకి ఆ క్వాలిఫికేషన్, పరలోకానికి క్వాలిఫికేషన్ అనేది మనకు వస్తుంది. కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజు మనల్ని మనం పరిశీలించుకోవాలంట. దినదినము నేను ఎలా ఉన్నాను ఈరోజు, నా దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నాను, నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టానా, నా వల్ల ఎవరైనా బాధపడ్డారా, మా చుట్టాలైనా బంధువులైనా నాతో పాటు పనిచేసే వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా బయటలో బయట వాళ్ళైనా ఎవరినైనా బాధ పెట్టానా తెలియక, ఒకవేళ బాధ పెట్టుంటే వెళ్ళి సారీ చెప్పండి. అదే దేవుడికి కావాలి, వెళ్ళి సారీ చెప్పండి. సారీ అండి, ఏమనుకోవద్దు, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఏదో అరిశారు కానీ మీ మీద నాకేదో కోపం లేదండి, సారీ ఏమనుకోవద్దని క్షమాపణ అడగండి.